పెల్లి సీను ఎమ్మెల్సీ, ఆయన గాయ కళాకారుడట, పాడింది లేదు పీకింది లేదు. మిత్రులారా, గద్దర్ వాడినాకనే తెలంగాణలో ఊపు వచ్చింది. పొడుస్తున్న పొద్దు మీద నిలుస్తున్న కాలమా ఓరి తెలంగాణ అని పాట పాడిండా, దాని తర్వాతనే తెలంగాణ ఉద్యమంకు ఊపు వచ్చింది. ఇక వీడేదో పా పాడి పీక్ పడేసినట్టు వీడో పెద్ద డ్రామా కంపెనీ. అరే సీను, ఇప్పుడు నువ్వు అంటున్నావు కదా, జనాలకు వినిపించి దీనికి జవాబు ఇస్తాను నేను. ఈ అమ్మాయి
రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, భరోసా కార్డు అన్నాడు, ఐదు లక్షలు ఇస్తా అన్నాడు. ఐదు రూపాయలు ఇచ్చిండా? ఇచ్చిన పాపాన పోలే.
ఆహా
ఏదో ఉంది కదా, తన ముట్టి కాకుండా గోల్కొండ కాక దేకమన్నాడు ఎవడు.
ఆహా
ఇచ్చేది లేదు సచ్చేది లేదని ఎటువంటి హామీలు ఇచ్చిండు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు, నిరుద్యోగులు మీ వైపు చూస్తున్నారు, మీరు రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తారా లేదా అని చెప్పి.
అబ్బాబా అబ్బా బాబా.
కనుక మీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మామూలు ఎన్నిక కాదు, మొత్తం తెలంగాణ.
మిత్రులారా, ఇప్పుడు ఈయన చెప్పిన దానికి ప్రతిదానికి నేను జవాబిస్తా. అరే దేచపల్లి సీను, మీరు పదేళ్ళు పాలన చేసిరు కదా, మీరు పదేళ్ళ ఎన్ని లక్షల కొలువులు పెట్టిరు అనేది చెప్పాలి. ఒక్కటి, మీరు పదేళ్లలో బాగా అందరికీ కొలువులు పెట్టిరు అనుకో, ఇంకా నిరుద్యోగులు ఏడకించి ఉంటారు బాబు. అంటే దీన్ని బట్టి ఏంది, నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు అంటున్నావు కదా, దీన్ని బట్టి ఏంటంటే మీరు కొలువులు పెట్టలే అంతే కదా. మీరు పదేళ్లలో కొలువులు పెడితే ఇప్పుడు ఇంకెందుకుంటారా భయ్ నిరుద్యోగులు? మేము రెండు సంవత్సరాల తొంభై వేల మంది కొలువులు పెట్టినాం. మొన్న ఏడు వందల ఎనభై మూడు మందికి గ్రూప్ టూ పిల్లలకు కొలువులు పెట్టినాం. మీ ఆయంలో గ్రూప్ టూ పేపర్లు జిరాక్స్ సెంటర్లలో తేలినాయి, లంబడి తాండాలలో పేపర్లు తేలినాయి. మీవి సిగ్గులేక ఇవాళ మాట మాట్లాడుతున్నావు. ఇంకోటి ఏమంటున్నావు నువ్వు, Guarantee card. Seenu, guarantee card అని నువ్వు అంటున్నావు కదా, ఈ లొటపీసుల రామయ్య, ఈ చంద్రయ్య కాక అసెంబ్లీలో ఏమన్నారు అధ్యక్ష, ఈ వచ్చే జూన్ కెంచి నిరుద్యోగులకు మూడు వేల పదహారు రూపాయలు నేను ఇస్తున్నా, అందరు ఎంఆర్ఓలో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా, మొత్తం డాటా తెప్పిస్తున్నా, ఇక ఎంతమంది ఉన్నారు అందరు లిస్టులు తీసుకుంటున్నాం అని లిస్టులు కూడా తీసుకుర్రు. మీ ముఖాలకు మూడు వేల పదహారు ఇచ్చిన ఆర్బాబ్ గజ్జెపు సీను లావు చాలా మాట్లాడుతున్నావు నువ్వు, వంకర తింకరా, నువ్వే హుషారు అనుకుంటున్నావు కొడకా, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడుకో. మేము.